సాయంత్రం పూట ఏదైనా స్నాక్ చేయాలన్నప్పుడు ఖచ్చితంగా మన అందరికీ మిరపకాయ బజ్జీ గుర్తొస్తుంది కదండి. మిరపకాయ బజ్జీ అంటే పిల్లలు అస్సలు తినరు కదా, చాలా కారంగా ఉంటుంది కాబట్టి. కానీ ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ మిరపకాయ బజ్జీని అయితే. మనం ముందుగా ఎలా చేయాలో చూద్దాం. ఇలాంటి మిరపకాయలు తీసుకున్నారంటే అస్సలు కారం ఉండవండి, చాలా చప్పగా ఉంటాయి ఇవి. ఇవైతే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి తింటే కూడా కడుపులో మంట కూడా అస్సలు రాదండి. నేను పావు కిలో తీసుకున్నానండి ఈ మిరపకాయలు. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి రౌండ్ షేప్లో. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గింజలు ఉంటాయి కదండి, అవి తీసేసి పెట్టుకోవాలి. అన్నీ ఇలా తీసుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఆలు తీసుకోవాలండి. నేను ఉడికించి పెట్టాను, తొక్క తీసి ఉంచుకున్నాను. దీన్ని బాగా ఇలా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కాస్త పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా కారం వేసుకొని, ఇందులో కొద్దిగా వాము కూడా వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని, కొద్దిగా నిమ్మరసం వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇలా కలిపిన దాన్ని ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనము మిరపకాయలు కట్ చేసుకున్నాం కదండి, ఆ మిరపకాయలో స్టఫింగ్ లాగా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా బయట రాకుండా కరెక్ట్గా ఇలా ఫిల్ చేసుకోవాలండి మిరపకాయలు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ మైదా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని చిక్కగా కలుపుకోవాలండి, ఉండలు లేకుండా. ఎక్కువ పలచగుండకూడదు, ఇలా చిక్కగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఒక బౌల్లోకి మనము కార్న్ చిప్స్ తీసుకోవాలండి. ఇది మిక్చర్లో వేస్తారు కదా కార్న్ చిప్స్, అదండి మనకు సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. మీ దగ్గర ఇది ఉంటే ఇది తీసుకోవచ్చండి, లేకపోతే కూడా మీరు బ్రెడ్ పౌడర్ ఉంటుంది కదండి, అది కూడా తీసుకోవచ్చండి. అందుబాటులో బ్రెడ్ పౌడర్ లేని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చండి. దీన్ని మిక్సీ పట్టుకోవాలండి బాగా మెత్తగా. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మిరపకాయలు స్టఫింగ్ చేసి ఉంచుకున్నాం కదండి, ఈ మిరపకాయలను తీసుకొని ఇందులో డిప్ చేసుకోవాలండి. మైదా కార్న్ఫ్లవర్ వేసి మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో డిప్ చేసుకున్న తర్వాత ఈ కార్న్ పౌడర్ ఉంది కదండి, ఇందులో బాగా ఇలా ఇది కూడా బాగా పట్టించుకోవాలండి. మరి ఎక్కువగా మిక్సీ పట్టుకోకండి, కాస్త రవ్వలాగా ఉండాలి. అన్నీ కూడా ఇలాగా అందులో డిప్ చేసుకొని ఫుల్గా ఇలా పట్టించి ఉంచుకోవాలి. మీ దగ్గర బ్రెడ్ పౌడర్ ఉంటే కంపల్సరీ బ్రెడ్ పౌడర్ తీసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేని వాళ్ళు ఇలా కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ బాగా వేడిగా ఉండాలండి. మీడియం హీట్ ఉంటే కూడా మనం పెట్టిన స్టఫింగ్ అంతా బయట వచ్చేస్తుందండి. కాబట్టి బాగా వేడిగా ఉండాలి. అలాగే హై ఫ్లేమ్లో ఉంచుకోండి. కాస్త ఫ్రై అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ సమయం కూడా పట్టదండి వీటిని ఫ్రై చేసుకోవడం, చాలా త్వరగానే ఫ్రై అయిపోతాయి. చూడండి మంచి కలర్ వచ్చాయి. అలాగే మిరపకాయ కూడా బాగా ఫ్రై అయిపోయిందండి, లోపలంతా కూడా చక్కగా. అన్నీ తీసేసుకుందాము. మిగతా అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకుందామండి. శనగపిండితో చేసిన మిరపకాయ బజ్జీ తింటే అందరికీ చాలామందికి గ్యాస్ ప్రాబ్లం వస్తుంది కదండి. అలాంటి వాళ్ళు ఇలా చేసుకొని తినొచ్చండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చింది కదా, అయితే వెంటనే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి వీడియోని షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.